మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
జై అమరావతి, సేవ్ ఆంధ్రప్రదేశ్. సేవ్ అయిపోయిందనమాట ఆంధ్రప్రదేశ్. కాబట్టి ఐదు కోట్ల ఆంధ్రులందరూ కలిసి ఏక నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఈ రోజున మనము చక్కగా మంచి ప్రభుత్వంలోకి వచ్చాము. నిదానంగా కావాల్సిన పనులన్నీ చెప్పి చేయించుకుందాము. మనకు అనుగుణంగా ఉండే నాయకుడు, మన పిల్లల భవిష్యత్తు కోసం అభివృద్ధి చేసే నాయకుడు మనకు దొరికారు. ఆయన ఎంత వాడుకుంటే అంత మనకు ఉపయోగపడతారనమాట. అమ్మవారు ఒకసారి మనం ఆమె లెక్క చేయపోయేటప్పటికి ఆమె మన కష్టాలు పెట్టింది. ఇప్పుడు ఆ కష్టాల నుండి రక్షించమని ఆ రోజు వేడుకోవటానికి ఆమె దగ్గరికి వెళ్తుంటే పోలీసులు మమ్మల్ని నానా చిత్రవద పెట్టి చాలా రకాలుగా అనమాట, బూట్ కాళ్ళతో అలా తొక్కి మమ్మల్ని ఇబ్బందులు పెట్టి రానికుండా చేశారు. ఆ రోజు ఆగిపోయిందనమాట పాదయాత్ర. ఎవరికి వాళ్ళు వెళ్ళే ఏదో ఒక నమస్కారం చేసుకున్నాం. కాబట్టి మళ్ళీ ఈ రోజున ఎంతో సంతోషంగా ఆమె దగ్గరికి ఇలా ముడుపు ఆమెకు సారి తీసుకొని, అమ్మ మనసు ఎన్నపోసు అంటారు, ఇదిగో ఈ ఎన్నపోసు తీసుకొని, పటికి బెల్లం అంటారు, పటికి బెల్లం వల్లే మనసు కరగాలని ఈ పటికి బెల్లం తీసుకొని అమ్మ దగ్గరికి మా శక్తి కొలది ఈసారి తీసుకొని బయలుదేరామన్నమాట. అమ్మ మమ్మల్ని రక్షించింది. ఎలా రక్షించిందంటే బాగా బాగా అంటే బాగా మంచి దృష్టి అంటారు చూసారా, ఆ దృష్టి చల్లని చూపుల ఆ పాదపీఠికల కింద ఉందన్నమాట ఈ రాజధాని. ఆ రాజధానిని అలానే నొక్కి పట్టింది. నేను ఫస్ట్ నుండి చెబుతున్నా, అమ్మ నీ పాదపీఠికలకు ఉన్న రాజధానిని అంగుళం కూడా కదిలించకూడదమ్మా, ఒక్క చీపురు పుల్ల కూడా వెళ్ళకూడదని ఫస్ట్ నుండి ఆమెను మనసులో పదే పదే వేడుకునేదాన్ని. అలానే చేసిందని నేను నమ్ముతున్నాను, అందరూ అదే నమ్ముతున్నారు. అంటే ఎవరో మనసును బట్టి వాళ్ళ ఇది ఉంటుందన్నమాట. ఆ రోజును కూడా ఇలానే తీసుకొని వెళ్తుంటే రెండు సెకండ్ టైం కూడా ట్రై చేశాము, బ్యారేజీ మీద ఆపేశారు ఆ రోజు. కాబట్టి ఈరోజు మూడోసారి అనమాట అమ్మ ఇట్లా తీసుకొని రావాలని ఆమె సంకల్పం. అమ్మ ఆజ్ఞ లేనిది ఏమీ జరగదని అంటారు, శివుడు ఆజ్ఞ లేని చీమైనా గుట్టదంటారు. అమ్మ దయ్య ఉంటే అన్నీ ఉండట్టేను. అమ్మకి తెలుసు బిడ్డలకి కష్టం వస్తే హక్కును చేర్చుకోవాలని తెలుసు. ఆమెను మర్చిపోయాము, కాకపోతే ఆమెను గుర్తు చేసుకోవటానికి మాకు ఈ కష్టం పెట్టిందని మేము అనుకుంటున్నాము. తల్లి కదా, బిడ్డలను బాగానే జాగ్రత్త తీసుకుందనమాట. ఇప్పుడు మాకు మంచి అభివృద్ధి కూడా చూపిస్తుందని మా కష్టాలను కడతీర్చేసింది. ఇంకా భావితరాలు కూడా బాగా చాలా ఆనందంగా ఐదు కోట్ల ఆంధ్రులు ఈ కనకదుర్గ దయ వల్ల చాలా ఆనందంగా ఉంటారు, మంచి మంచి ఉద్యోగాలు చేసుకుంటారు, రాష్ట్రాభివృద్ధి బాగా జరుగుతుంది అనమాట. సస్యశ్యామలుగా రామరాజ్యం మనకు వచ్చింది. జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి.